అందరికీ నమస్కారం అండి. నేను Karem Vinay Prakash, అన్న ఆశయం ఛానల్ ఎడిటర్ మాట్లాడుతూ ఉన్నాను. గత ముప్పై సంవత్సరాలుగా జర్నలిజంలో ఉన్నాను. ఈరోజు అసలు సబ్జెక్టు ఏంటంటే, విశాఖపట్నం ఆర్డీఓ శ్రీలేఖ గారు లీడర్ పత్రిక ఎడిటర్ రమణమూర్తి గారికి ఒక నోటీస్ జారీ చేయడం జరిగింది. ఆ నోటీస్లో ఎన్ని రంధ్రాలు ఉన్నాయో అంటే ఆవిడ మెజిస్ట్రేట్ హోదాలో ఉండి కూడా ఆవిడకి తెలియకపోవచ్చు, కానీ సాధారణమైన పౌరుడికి కూడా తెలిసేలాగే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ కొత్త బిఎన్ఎస్ చట్టాలు, ఈ కొత్త చట్టాలు వచ్చి మనకి ఏడు నెలలు ఎనిమిది నెలలు దాటిపోయినా కూడా పాపం ఆవిడ ఇంకా పాత చింతకాయ పచ్చడి వండుకుంటూ ఉన్నారు. ఎప్పుడో సిఆర్పిసిలు ఐపీసీలు. అమ్మా శ్రీలేఖ గారు, మీరు జర్నలిస్టుల్ని తొక్కుదామని లేదా చట్టాన్ని మీ చేతిలో తీసుకుందామని ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదు. మీరు మెజిస్ట్రేట్ హోదాలో ఉండొచ్చు, ఆర్డీఓ అంటే మెజిస్ట్రేట్ హోదా ఉండొచ్చు. మీరు ఇచ్చిన నోటీస్ ఒకసారి మీరు చదువుకోవాలి. లీడర్ పత్రిక అన్నది గాను ఒక లీడర్ రమణమూర్తి అన్న ఒక ఎడిటరు నిన్నగాక మొన్న జర్నలిస్టులు జర్నలిజంలోకి వచ్చిన వ్యక్తి కాదు. జర్నలిజం గురించో లేక చట్టాల గురించో తెలియని వ్యక్తి కాదు ఆయన. సుమారు నలభై సంవత్సరాల పై చిలుకగా జర్నలిజంలో ఉన్న వ్యక్తి. మీకు తెలియకపోతే ఒక విషయం చెప్తా. ఇప్పుడు ఉభయ రాష్ట్రాల్లో కానీ తెలుగు పత్రికల్లో ఒక ఈనాడు కావచ్చు, ఒక ఆంధ్రజ్యోతి కావచ్చు, సాక్షి కావచ్చు, వేరే పత్రికలు కావచ్చు, ఏ పత్రిక అయినా కానీ ఒక డిస్టిక్ ఎడిషన్ అనేది చిన్న పత్రిక ఉంటుంది చూసారా. అంటే మీరు పేపర్ చదువుతున్నారో లేదో నాకు తెలియదు, ఎందుకంటే తెల్లవారు లెగిస్తే మనకి నాలా హడావుడిలు, మన సొంత వ్యవహారాలు మీరు చక్కబెడుతున్నారో ఏమో అనే ఒక అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే మీకు కోపం వచ్చింది కదా, ఉన్న విషయాన్ని లీడర్ పత్రికలో ఇతర పత్రికల్లో కూడా రాయటం వల్ల మీ కోపాలు వచ్చాయి. ఎందుకంటే నిజం రాస్తే అలాగే ఉంటుంది. సో ఆ ఎడిషన్స్ వచ్చాయి చూసారా, ఆ ఎడిషన్స్ అన్నవి రావడానికి మూలకారకుడు రమణమూర్తి గారు. మీలాంటి కొన్ని వందల మంది అధికారుల్ని, కొన్ని వేల మంది రాజకీయ నాయకుల్ని చూసిన వ్యక్తి, కొన్ని లక్షల ఆర్టికల్స్ రాసిన వ్యక్తి రమణమూర్తి గారు. ఆయన ఒక వార్త రాశారంటే దాని తాలూకా మంచి చెడులు తెలుసుకునే రాస్తాడు ఆయన. మళ్ళీ చెప్తున్నా, నిన్నగాక మొన్న వచ్చిన జర్నలిస్ట్ కాదు, ప్రెస్ రిపోర్టర్ కాదు, ఆయన ఫక్తు అన్ని వ్యవహారాలు తెలిసిన వ్యక్తి. మీ మీద ఒక వార్త రాస్తే మీరు కోర్టుకు వెళ్ళండి, మీరు కంప్లైంట్ ఇవ్వండి, కానీ చట్టాన్ని మీ చేతిలో తీసుకొని రాత్రి తొమ్మిది గంటలకి నోటీస్ ఇచ్చేసి తెల్లవారేసరికి మీరు వచ్చేయండి అని మీరు సెక్షన్స్ ఏవో కోట్ చేసి ఇచ్చేస్తే మీకు చెప్పేటి సెక్షన్స్ ఏంటమ్మా?
రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష వేయొచ్చు. మీ అక్రిడేషను ఎందుకు రద్దు చేయకూడదు? అక్రిడేషన్ రద్దు చేసే హక్కు మీకు ఉందా అమ్మా? ఆర్డీఓ గారు, శ్రీలేఖ గారు, అక్రిడేషన్ అన్నది రద్దు చేసే హక్కు మీకుందా? ఒక పత్రికని అడ్డుకునే హక్కు మీకుందా? ఆ అధికారం మీకుందా? మీరు తప్పు. మీరు మరి ఎవరి మాట ప్రకారం మీరు చేస్తున్నారా, లేకపోతే మీరు చేసిన అవినీతి ఆరోపణల మీద రకరకాల పత్రికల్లో వచ్చిన వార్తల్ని డైవర్ట్ చేయడానికి ఈ డైవర్షన్ ఇవన్నీ చేస్తున్నారు మాకు తెలియదు. కానీ మీరు ఇచ్చిన నోటీసుని ఇమీడియట్గా మీరు విత్డ్రా చేసుకోవాలని ఆర్డీఓ గారు, విశాఖపట్నం ఆర్డీఓ శ్రీలేఖ గారు మీకు చెప్తా ఉన్నానమ్మా. పొరపాటును మీరు కానీ చేసుకోకపోతే ఇది ఈ ఇష్యూ చాలా పెద్దది. ఎందుకంటే మీరు చేసింది అఫీషియల్గా తప్పు. మీ మీద వార్త రాస్తే మీరే ఎంక్వైరీ ఆఫీసరు, మీరే జడ్జిమెంట్ ఇచ్చేసి, మీరే శిక్షలు వేసేసి ఏమనుకుంటున్నారమ్మా మీరు? మీకు తెలియకపోతే, చట్టం తెలియకపోయినా, ఆర్టికల్ నైన్టీన్ తెలియకపోయినా మీరు తెలుసుకోండి. ఒక జిల్లా అధికారి హోదాలో ఉన్నారు కదా, మీకు వ్యతిరేకంగా వార్తలు రాయకూడదని అంటే బెదిరించి చూస్తున్నారు మీరు జర్నలిస్టుల్ని. బెదిరిస్తే మీ మీద వార్తలు రాయవు రారు ఎవరు రాయరు అనుకుంటున్నారా? ఎక్కడ బొక్కున్నా మీకు మీ గతంలో చూడండి, జిల్లా కలెక్టర్, ప్రస్తుతం జిల్లా కలెక్టర్ గారి మీద కూడా ఆర్టికల్స్ వచ్చాయి అన్ని పత్రికల్లోనే, లీడర్ పత్రికలు. తర్వాత మీ ప్రమేయం లేకుండా మీ ఫోటో వాడారు అని కూడా మీరు అన్నారు. అమ్మ మీరు పబ్లిక్ సర్వెంటు, మీరు పబ్లిక్ సర్వెంటు, మీరు ఇంట్లో కూర్చుంటే మీ ఫోటో ఎవరు వాడరు, అర్థమైందా? మీరు ఇంట్లో కూర్చొని మీ ఫోటో ఎవరు వాడరు, మీరు పబ్లిక్ సర్వెంటు, పబ్లిక్ డొమైన్లో మీ పత్రి మీ ఫోటోలు ఉంటాయి, వాడచ్చు. అది తప్పంటే మీరు కేసులు పెట్టుకోండి, నోటీసులు ఇచ్చేసి. ఇంకోటి అన్నారు, వార్తలు రాసే ముందు మీ పర్మిషన్ తీసుకోవాలా? ఎవరు చెప్పారమ్మా? ఆర్డీఓ గారు, విశాఖపట్నం ఆర్డీఓ గారు, జర్నలిస్టులు వార్తలు రాసేటప్పుడు మీ పర్మిషన్ తీసుకోవాలి. ఎక్కడైనా ఉందా అదే క్లాసు మీకు? ఎక్కడైనా రూల్ ఉందా? కొత్త యాక్ట్ మీ సొంత చట్టాన్ని ఏమైనా మీరు తయారు చేస్తున్నారా? మీ అది సొంత అధికారాలను ఉపయోగిస్తున్నారా? చాలా తప్పు. ఈ ఇష్యూని ఇక్కడితో మీరు క్లోజ్ చేసుకుంటే మంచిది. లేకపోతే ఇది జర్నలిస్టు సంఘాలు అన్నీ కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడం కాకుండా ప్రెస్ కౌన్సిల్ నోటీసులో కూడా తీసుకురావడం అవుతుంది, పెట్టడం జరుగుతోంది. మరొకసారి లీడర్ రమణమూర్తి గారి మీద మీరు ఇచ్చిన నోటీసుల్ని విత్డ్రా చేసుకోండి. మీకేమైనా ఆయన రాసిన వార్తల్లో తప్పేమైనా ఉంటే, తప్పు అనిపిస్తే మీరు ఖండించండి, మీరు నోటు పంపించండి, లేదా ప్రెస్ మీట్ పెట్టండి. ఇదే రమణమూర్తి గారు ఇదే లీడర్ పత్రికలో బ్యానర్ ఐటెంలో రాయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చేసింది కరెక్ట్ అయ్యి రమణమూర్తి గారు రాసింది తప్పు అని మీకు అనిపిస్తే మీరు ప్రెస్ మీట్ పెట్టండి.
ఖండించండి. ప్రతి వార్తకి ఖండన అంటూ ప్రతి ఒక్క జర్నలిస్టు ప్రతి ఒక్క పత్రికలోనూ ప్రతి న్యూస్ ఛానల్లో ఉంటుంది, వస్తుంది. కాబట్టి ఎవరు హైడ్ చేయరు. తెలుసుకోండి మీ అధికారం ఏంటి అన్నది. మీ అధికారం ముందు తెలుసుకొని జర్నలిస్టుల్ని తొక్కుదామని ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఉంటే మీకే మంచిదని నేను తెలియజేస్తున్నాను. నా పేరు కారెం వినయ్ ప్రకాష్, నేను సీనియర్ జర్నలిస్ట్ని. మీకు ఇలాగే వీడియో పెట్టినందుకు ఇవ్వాలనుకుంటే నాకు కూడా నోటీస్ ఇవ్వండి, నేను మాధవధారలో ఉంటాను, నోటీస్ ఇవ్వండి. ఇలాగా ఈరోజు పత్రిక మా పత్రికా విలేకరుల సమావేశం జరిగింది. మీకు వ్యతిరేకంగా మాట్లాడిన ఇలాగ రమణమూర్తి గారికి ఇచ్చిన నోటీసుల్ని ఖండించిన ప్రతి ఒక్కరి మీద మీరు నోటీస్ ఇస్తాము, కేసులు పెడతామంటే మీరు పెట్టుకోండి, ఏం పర్వాలేదు, మేము భయపడే రకం కాదమ్మా. ఒక్కసారి మరొకసారి మీ అధికారాలు మీరు తెలుసుకోండి. నమస్తే.